ప్రభా, చిన్న బిడ్డలు తండ్రి, మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి, ఆరాధించి, పూజించి, ఘనపరచడానికి ప్రభా, మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అద్భుతములు దేవుడు, ఆశ్చర్యకార్యం జరిగించే దేవుడు కనుక ప్రభా, మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. చిన్నపిల్లల స్తుతుల మూలముగా నేను ఒక దుర్గాన్ని స్థాపిస్తాను సెలవిచ్చిన దేవుడు తండ్రి. దేవా, నేను చిన్న బిడ్డలైన వారు నిన్ను స్తుతించాలని, ఆరాధించాలని ఇష్టపడుతున్న దేవుడు ప్రభా, మీకెంతో వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. జ్ఞాపకం చేసుకోండి. పాడే పాటలో సహాయం చేయండి. కథ ద్వారా మీ బిడ్డలతో మాట్లాడండి నాయన. వారు అల్లరి చేయకుండా ప్రభా, నీ సన్నిధిలో భయము భక్తి కలిగి కూర్చోవడానికి సహాయం చేయండి తండ్రి, కనికరించండి నాయన. దేవా, ఈ సమయం ఎంతో దీవెనకరంగా చేయండి. ఇంకా ఎవరైతే రాలేదు ప్రభా, వారిని కూడా జ్ఞాపకం చేసుకుని సహాయపడమని మీకు ఎంతో వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి పెడుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
20 రూపాయలకి చాక్లెట్ అంటే ఆడ ఎన్ని బిస్కెట్
హ్యాపీ
తెలుసా? తెలుసా? రా. ఆ బిస్కెట్ దాపండి. ఎవరు? ఎందుకు మ్యా? మ్యా, నా ఏమిటా? పాట పాడదామా? కూర్చోండి. ఏయ్, ఎక్కడ చూస్తున్నావు? డేవిడ్, నేను ఇక్కడ కూర్చోమని చెప్పినానా? ఇక్కడ పాట పాడదాం. ఏయ్, నిలబడుకొని పాట పాడదాం. ఒక పాట, రెండు పాటలు పాడు.
చెప్పు.
ఫస్ట్ పాట పాడదాం. స్తుతులు పాడదాం, పాడదాం. స్తుతులు.
స్తుతులు పాడెదం యేసు ప్రభునకు, సమస్తమిచ్చిన సృష్టికర్తకు. స్తుతులు పాడెదం యేసు ప్రభునకు, సమస్తమిచ్చిన సృష్టికర్తకు. మరణము జయించిన యేసు ప్రభువును ఆరాధించి పూజింతుము రారాజును. మరణము జయించిన యేసు ప్రభువును ఆరాధించి పూజింతుము రారాజును. స్తుతులు పాడెదం యేసు ప్రభునకు, సమస్తమిచ్చిన సృష్టికర్తకు.
రారండి చిన్నపిల్లలారా.
పిల్లలము మేమందరం పాడదాం.
కలసి రండి పాడదాం. పాడమని పాడదాం.
రండి చిన్న పిల్లలారా, మన ప్రియ యేసుతో మాట్లాడను. రండి చిన్న పిల్లలారా, మన ప్రియ యేసుతో మాట్లాడను. కలసి రండి, కలసి రండి, కలసి రండి, కలసి రండి, మన ప్రియ యేసుతో మాట్లాడను. మన ప్రియ యేసుతో మాట్లాడను. రండి చిన్న పిల్లలారా, మన ప్రియ యేసుతో మాట్లాడను. బైబిలు యేసునకు ప్రియము, బాగుగా దానిని వినేదాము. బైబిలు యేసునకు ప్రియము, బాగుగా దానిని వినేదాము. కలసిరండి, కలసిరండి, మన ప్రియ యేసుతో మాట్లాడను. కలసిరండి, కలసిరండి, మన ప్రియ యేసుతో మాట్లాడను. యేసెన్నడు కలహించలేదు, మనమెవరితో కలహించరాదు. యేసెన్నడు కలహించలేదు, మనమెవరితో కలహించరాదు. కలసిరండి, కలసిరండి, మన ప్రియ యేసుతో మాట్లాడను. కలసిరండి, కలసిరండి, మన ప్రియ యేసుతో మాట్లాడను. ప్రియ ప్రియ యేసు తెచ్చెను మన కొరకై, చూడుము ఎన్నో దీవెనలు. ప్రియ యేసు తెచ్చెను మన కొరకై, చూడుము ఎన్నో దీవెనలు. కలసిరండి, కలసిరండి, మన ప్రియ యేసుతో మాట్లాడను.
రండి, కలిసి రండి, మన ప్రియ యేసుతో మాట్లాడను.
A B C D
కానీ పాడండి.
కానీ పాడండి.
ఎంతండి?
చిన్నగా.
A B C D E F G ఇవన్నీ చెప్పినా, 1 2 3 4 5 6 ఇవన్నీ చెప్పినా, మరి ఆ ఆ ఇ ఈ ఉ ఊ ఇవన్నీ చెప్పినా, నేను దేవుని బిడ్డను నేర్చుకున్నాను.
నేను దేవుని బిడ్డనే,
నేను దేవుని బిడ్డ. నేను దేవుని బిడ్డనే.
చెయ్యాలి.
దేవుని బిడ్డనే.
ఒకే సైడ్ కదా.
నేను దేవుని బిడ్డనే. డమ్ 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 కొట్టినా, ఓ టక్ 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 అయ్యా కొట్టినా, ఓ జై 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 హో చెప్పినా, నేను దేవుని బిడ్డను కీర్తించెందుకే. నేను దేవుని బిడ్డనే. నేను దేవుని బిడ్డనే.
అంటే సార్ చెయ్యొద్దు.
నేను దేవుని బిడ్డనే. నేను దేవుని బిడ్డనే.
పిల్లలు మళ్ళీ
పిల్లలము మేమందరము నిన్ను స్తుతింపవచ్చితిమి.
చూడాలి, ఇక్కడ చూడాలి.
ప్రభువా నీవే నీతి రాజా, మహిమా ఘనత చెల్లింతుము. ప్రభువా నీవే నీతి రాజా, మహిమా ఘనత చెల్లింతుము. పిల్లలము మేమందరము నిన్ను స్తుతింపవచ్చితిమి. ప్రభువా నీవే నీతి రాజా.
అంతే అంతే. 1 2 3 4 5 6.
చాలు,
చాలా కూర్చుందాం.
కూర్చోండి. అది పాట ఉంది చూడు. పిల్లల లోబడి ఆ పాట ఉంది. ఆ పాట
లోబడి యేసయ్యా మాటలతో పిల్లలారా, పిల్లలారా,
కానీ ఏదో ఒక పాట. ఏయ్ లేడీస్, తెలుగు వచ్చిన
పిల్లలారా లోబడుడి యేసయ్యా మాటలకు.
లోబడి
పిల్లలారా లోబడుడి యేసయ్యా మాటలకు. ఆదాము హవ్వ వినలేదు, సాతాను వారిని మోసగించెను. ఆదాము హవ్వ వినలేదు, సాతాను వారిని మోసగించెను. యేసయ్య ఎంతో విచారించెను, ఏదెనులో నుండి తోలివేసెను. యేసయ్య ఎంతో విచారించెను, ఏదెనులో నుండి తోలివేసెను. పిల్లలారా లోబడుడి యేసయ్య మాటలకు. పిల్లలారా లోబడుడి యేసయ్య మాటలకు. చెప్పినట్టు చేయుట దేవునికి ఇష్టం, లోబడకుండుట నీకే నష్టం. చెప్పినట్టు చేయుట దేవునికి ఇష్టం, లోబడకుండుట నీకే నష్టం. ఆజ్ఞాతిక్రమమే పాపానికి మూలము, అవిధేయతపై విజయం యేసుకే మూలము. ఆజ్ఞాతిక్రమమే పాపానికి మూలము, అవిధేయతపై విజయం యేసుకే మూలము. పిల్లలారా లోబడుడి యేసయ్య మాటలకు. పిల్లలారా లోబడుడి యేసయ్య మాటలకు.
నువ్వు చిన్నగా అనిపిస్తున్నావు.
చిన్నగా నాన్న. సరే కూర్చోండి, అందరూ అందరూ కూర్చోండి, మాట్లాడుకుని కూర్చోండి. ఇదేనా వేరే బిస్కెట్ లేదా? మ్యారీగోల్డ్ వెయ్యి మరి.
మ్యారీగోల్డ్ రెండే ఉన్నాయి. అగోడ. అందరికీ ప్రైజ్. నా పేరు ఏ విలియం కెలి. పోయిన వారం కంఠసాఖ్యం చెప్తున్నాను. పాపం చేయి ప్రతి వాడును ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. మొదటి యోహాను 3:4.
చదువు చదువు, అందరు చదువు. రా రా మరి, రా బిడ్డ,
అమ్మ పచ్చిగుంది మా
రాలేదు నువ్వు ఇప్పుడు కరెక్ట్ చెప్పలేదు అనుకో, నువ్వు ఖచ్చితంగా కనుక్కుంటావు.
మమ్మీ బిడ్డ.
నువ్వు నేర్చుకున్నావు, నువ్వు వచ్చినావు కదా.
అందరికీ ప్రైజ్లో. నా పేరు ఏ పరిస్థితి తెలుసా? పోయిన వారం కంఠసాఖ్యం చెప్తున్నాను. మొదటి యోహాను 3:4.
ఏ చేతులు కట్టుకోండి మీరు.
ఆజ్ఞాతిక్రమము పాపమా?
మమ్మీ, ఆజ్ఞాతిక్రమమే పాపం.
ఆజ్ఞాతిక్రమమే పాపం.
రెఫరెన్స్ చెప్పింది
చెప్పే
మొదటి యోహాను 3. రారా. ఎందుకు ఎక్కడికైనా నేర్చుకోవాలి? ఎందుకు ఎక్కడ పోయినా?
పాపము పాపం చేయబడ్డాను ఆజ్ఞాతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే
రా కీర్తన ఇప్పుడు ఆ పిల్ల చెప్తుంది, ఏమి చెప్పు. ఏడిపోయినా కంటి తగ్గి నేర్చుకోకుండా ఇంకా గాడిద వస్తుంది.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు కీర్తన. పాపం చేయి ప్రతివాడును
ఆజ్ఞ అతిక్రమించిన,
ఆజ్ఞాతిక్రమమే
ఆజ్ఞ అతిక్రమించును.
ఆజ్ఞ అతిక్రమించిన,
ఆజ్ఞ అతిక్రమించును.
ఆజ్ఞ అతిక్రమణ,
ఆజ్ఞాతిక్రమమే పాపం. 1 యోహాను 3:4.
నేర్చుకోలేదా?
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు సాత్విక్. నేను పోయినవారం గడిసాగా చెప్తున్నాను. పాపం చేయి ప్రతివాడును
ఆజ్ఞ అతిక్రమించిన,
ఆజ్ఞాతిక్రమించు ప్రతివాడును
ఆజ్ఞ అతిక్రమణ.
ఆధ్యాత్మికమైన పాపము. 1 యోహాను 3
3వ అధ్యాయం 4 వచ్చింది.
3వ అధ్యాయం 4వ వచనం.
ఏం చేస్తున్నా అసలు నేర్చుకోకుండా? మీరు ఏరా నువ్వురా విక్కీ, నువ్వు రాలేదా నిన్న వారం?
వాడికి వచ్చినా కూడా వెళ్తున్నాడు.
ఏయ్ నువ్వు రాలేదా సండే? సండే స్కూల్ రాలేదా? వచ్చినా రాలేదా?
పో.
రా మంచిది. ప్రిన్స్ అన్న వచ్చినానికి అందరు నేర్చాడు. నువ్వు రాలేదా?
పింఛన్ ఇచ్చిన అందరు చెప్తారు.
నువ్వు వచ్చినావా? నేర్చుకున్నావా? రా మంచి. కొంచెం నేను చెప్తారా? కొంచెం నువ్వు చెప్పు, కొంచెం నేను చెప్తా. రా చెప్పరా, నువ్వు ఏడికి వెళ్తున్నావురా? చెప్పు గట్టిగా.
పాపం చేయి ప్రతివాడును పాపం చేయి ప్రతివాడును
ఆజ్ఞ అతిక్రమించిన.
ఆజ్ఞాతిక్రమించును. ఆజ్ఞాతిక్రమమే
అక్కడ చూడు, చెప్పు.
ఆజ్ఞాతిక్రమమే 1 యోహాను
మొదటి యోహాను 3 అధ్యాయము.
3:4 4.
గట్టిగా చెప్పలేవా? తిన్నావా లేదా అసలు? కొంచెం చెప్పింది కూడా గట్టిగా చెప్పలేక ఊగిరిపోతుంది. ఏరా అరవమని చెప్పు, గట్టి గట్టిగా అరుస్తారు కదా.
కుకీ.
సరే
అందరికీ ప్రేరణ. నా పేరు హరిత.
ముందు కాడ వచ్చినాను. చెప్పు మేడం.
పాపం చేయి ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞాతిక్రమమే పాపము. మొదటి యోహాను
ఆజ్ఞ పాపం. ఒకటి యోహాను అధ్యాయము.
3వ అధ్యాయము 4వ వచనం.
ఏయ్ ఏయ్
కథ నిన్న
కథ విన్నారా? పోయిన వారం కథ విన్నారా? ఏం కథ విన్నారు?
లక్ష్యం, లక్ష్యం, గోల్.
గోలు కదా. అంటే ఇక్కడ చూడాలి, మనకు ఒక లక్ష్యం అనేది ఉంటది కదా, ఏదైనా చేయాలా అని. ఏ చేతులు కట్టుకోండి అందరు, చేతులు కట్టుకోండి అందరు. దించు ఫోన్ దించు.
మనం ఏదైనా చేయాలని ఒక లక్ష్యం అనేది లక్ష్యం అనేది మనకు ఉంటుంది కదా, దాన్ని సాధించాలా అని. ఆ కథ విన్నారు కదా పోయిన వారము. ఇప్పుడు కథ ఏంటంటే ఆజ్ఞ అతిక్రమించడం. ఏందది? ఆజ్ఞను ఉల్లంఘించడమే పాపం. ఏంది? ఆజ్ఞ
ఉల్లంఘించడం
ఉల్లంఘించడమే పాపం.
పాపము.
ఆజ్ఞ ఉల్లంఘించడం అనేది ఏంటంటే మనము పాపము, మనం ఆజ్ఞను నేను తర్వాత చూపిస్తాను. కొంచెం నేను కనపడుతున్నా అసలు? నేను కిందికి దించుకున్నాను,
మధ్యలో ఇంకెంతకు మంచిదా, ఇంత నుంచి వద్దులే, బాగానే ఉంది,
నేను కూర్చొని చూపిస్తే కనపడతా?
బాగానే ఉంది.
నేను కూర్చొని చూపిస్తే కనపడతా? మనం ఏం చేసినామంటే దేవుని ఆజ్ఞలను ఉల్లంఘించిన వారముగా ఉంటున్నాము. ఇక్కడేనా ఏమంట? ఉల్లంఘించడం. ఉల్లంఘించడం అంటే ఏంది అంటే వినకపోవడం. ఆజ్ఞ చెప్పినప్పటికీ దానిని మనం వినకపోవడమే ఏమైందంట? పాపము. ఇక్కడేనా ఏమైంది? పాపము. అర్థమైందా? మన మాట ఏదైనా చెప్పామనుకోండి, అది చేస్తే ఏమైనట్టు? మమ్మీ మీకు బయటికి వెళ్ళొద్దు అని చెప్పింది అనుకోండి, ఇక్కడ చూడాలి, బయటికి వెళ్ళొద్దు అని చెప్పింది అనుకోండి, మీరు అమ్మ మాట వినకుండా బయటికి వెళ్తే అది ఏమైందంట?
పాపం.
పాపము. అదే ఉల్లంఘించడము అనడం, అంటే వినకపోవడము. అర్థమైందా? ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎవరైనా దొంగతనం చేస్తే వారికి ఏముంటుంది?
శిక్ష.
ఏముంటుంది కదా? మనం దొంగతనం చేసామనుకోండి, మనకు శిక్ష వేస్తారు కదా. దొంగతనం చేసిన వారిని ఏయ్ నువ్వు అటు జరుగు, అటు జరుగు, అటు జరుగు, సైలెంట్ కూర్చో, సరేనా? సరే. దొంగతనం చేసిన వారిని ఎవరు పట్టిస్తారు? వాళ్ళని పోలీసు వాళ్ళు పట్టిస్తారు కదా. వాళ్ళని పోలీసు వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. అయ్యా మా ఇంట్లో దొంగతనం జరిగింది, దొంగ ఇక్కడే ఉన్నాడు. ఒక దొంగ దొరికితే పట్టిస్తారు కదా. లేదంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? వెతికి పట్టుకుంటారు కదా.
ఇక్కడ మనం పాపం చేసినట్లయితే, మనము దొంగతనము చేసినట్లయితే మరి ఏం చేస్తారంటే మనను పట్టుకుంటారు. అర్థమైందా మీకు? ఇంకేముందంటే ఏదైనా మనం తప్పు చేస్తే ఆ తప్పుకి ఏముంది? శిక్ష అనేది ఉంది. పోలీస్ స్టేషన్లో వేస్తారు, వారిని కొడతారు కదా. చిన్న తప్పు చేస్తే ఏం చేస్తారంటే మందలిస్తారే, ఇంకొకసారి చేయొద్దు అని చెప్తారు. బైబిల్ ఏం చెప్తుంది అంటే దొంగతనము చేయవద్దు. అంటే వేరే వాళ్ళది మనం ఏది కూడా ఏం చేయకూడదు, ఏది కూడా మనము దొంగగా తీసుకోకూడదని. మీ అక్కో లేదంటే మీ తమ్ముడు మీ చెల్లు ఆ బ్యాగ్ ఉందనుకోండి, మనం ఏం చేయకూడదు? అడగకుండా తీసుకోకూడదు. అర్థమైందా మీకు? మా అక్కే కదా, ఓయ్
నేనే మళ్ళా
బెన్సీ సైలెంట్గా ఉండాలా, సరేనా? కథ వినాలి, ఇక్కడ చూడాలి. ఏం చేయకూడదంట? అక్కదైనా అన్నదైనా మన ఇంట్లో ఉన్నదైనా ఆ మమ్మీదైనా ఏం చేయకూడదు? మమ్మీని అడగకుండా తీసుకోకూడదు. లేదా అన్నదనుకోండి, అన్న పెన్ను పెన్సిల్ అనుకోండి, ఏం చేయకూడదు? వారిని అడగకుండా తీసుకోకూడదు. ఎవరిదైనా సరే, మన ఇంట్లో వాళ్ళదైనా సరే మనం ఏం చేయకూడదు అంటే అడగకుండా తీసుకోకూడదు. ఒకవేళ అడగకుండా మనం తీసుకున్నాం అనుకో, అదేమవుతుంది?
పాపం.
దాన్ని ఏమంటారు? ఏమంటారు చెప్పండి? ఒకవేళ మీ అక్కే అనుకోండి, మీ అక్కే అనుకోండి, అడగకుండా పెన్ను తీసుకున్నావు అంటే ఏమంటారు?
పాపం ఉల్లంగి.
అక్క ఏమంటది మిమ్మల్ని? రే దొంగ ఎందుకు తీసుకున్నావురా నా పెన్ను అంటది కదా. లేదా అన్న అనుకోండి, రే దొంగ ఎందుకు తీసుకున్నావురా నా పెన్ను, దొంగతనంగా తీసుకున్నావు అంటాడు. అవునా కదా? అది ఏమంటున్నారు? దొంగ అని అంటారు కదా. అంటే మనము ఏం చేయకూడదు? దొంగతనంగా ఏది కూడా తీసుకోకూడదు. బైబిల్ కూడా అదే చెప్తుంది, మీరు దొంగతనము చేయవద్దు. పొరుగు వారి ఏ సరిగ్గా చేతులు కట్టుకోండి, అసలు చేతులు కట్టుకోండి అందరికి, అసలు అందరి చేతులు కట్టండి. మనము వేరే వాళ్ళది ఏది కూడా దొంగతనంగా తీసుకోకూడదు. దాన్ని ఏమంటారంటే దొంగ అని అంటారు. దొంగ అని అంటారు. బైబిల్లో కూడా అదే చెప్తా ఉంది, దొంగలించవద్దు అని. మనం దొంగగా ఏది కూడా తీసుకోకూడదు. ఇక్కడ చదవండి, ఇక్కడ ఏముంది చదవండి మీ త్వరగా.
దేవుని ఆజ్ఞను
ఉల్లంఘించడమే
ఉల్లంఘించడమే పాపము.
దేవుని ఆజ్ఞ ఉల్లంఘించడమే పాపం.
పాపం
అంటే దేవుని మాట వినకపోవడమే పాపం. దేవుడు ఏం చెప్పాడు? దొంగతనము చేయకూడదు.
చేయొద్దు అని చెప్పాడు.
ఏది కూడా దొంగతనంగా మనం ఎవరిది కూడా తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
మన ఇంట్లో వాళ్ళదైనా సరే, మమ్మీని కానీ డాడీని కానీ ఆ అక్కని కానీ అన్నని కానీ ఎవరైనా సరే ఒకరిది ఒకరు తీసుకునేటప్పుడు ఏం చేయాలా?
అడిగి తీసుకో.
అడిగి తీసుకోవాలా. అర్థమైందా మీకు?
దేవుని ఆజ్ఞ ఉల్లంఘించడం అంటే ఏం చెప్పండి?
పాపం, దొంగతనంగా అడిగి తీసుకోవాలి.
అందుకే మనం ఏం చేయాలి? దొంగతనము చేయకూడదు, సరేనా? ఏదైనా సరే మనం అడిగి తీసుకోవాలి. ఇంకేం చేయాలంటే మనము ఏం రాయబడిందంటే హద్దును మీరిన వాడు శిక్షకు లోనవుతాడు. ఏమంటాడంట? హద్దును మీరిన వాడు ఏమవుతాడంట? ఏమవుతాడు అంటే శిక్షకు పాత్రుడవుతాడు. ఇక్కడ మీరు సిటీలలో అనుకోండి, బైక్ తోలే వాళ్ళు, కార్ తోలే వాళ్ళకు ఏముంటుంది? సిగ్నల్ ఉంటుంది కదా, సిగ్నల్ ఉంటుంది కదా. ఆ సిగ్నల్ మీరినారనుకో వాళ్ళు ఏం కట్టాలా? పైన కట్టాలి. ఏం కట్టాలి చెప్పండి? డబ్బులు కట్టాలా. ఎందుకు అంటే అక్కడ వాళ్ళు సిగ్నల్ ప్రకారంగా ఏం చేయాలా?
స్టోరీ వినవా?
వెళ్ళాల.
స్టోరీ వద్దా నీకు?
ఏం చేయాలంట? ఆ యొక్క సిగ్నల్ ప్రకారము వెళ్ళాల. ఆ విధంగా వాళ్ళు వెళ్ళకపోతే ఏమైనట్టు? వాళ్ళు హద్దులు మీరినట్టు. అర్థమైందా? అంటే పాపము. హద్దు మీరట కూడా ఏమైందంట? పాపము. అలాంటి వారిని ఏం చేస్తారు చెప్పండి? ఇక్కడ చూడాలి మీరు. ఇక్కడ చదవండి కింద రాయబడినట్టువి. ఇక్కడ చూడండి ఏమైంది. ఇక్కడ చదవండి, ఇక్కడ ఏం రాయబడింది ఇది మాత్రం చదవండి.
హద్దు మీరిన వారు శిక్ష శిక్ష
శిక్షార్హులు కదా. ఏమంట? వారు హద్దులు మీరకూడదు. మనకు కూడా ఏదైనా ఆ హద్దులు చెప్పినప్పుడు వాటిని మనం ఏం చేయకూడదు?
మీరకు
మీరే వారముగా ఉండకూడదు. మనము ఆ యొక్క హద్దులో మనము వెళ్ళే వారముగా ఉండాలా. మనము ఏం చూపించాలంటే వేరే వారిది ఏది కూడా తీసుకోకూడదు. అలాంటి వారికి ఏముంది అంటే శిక్ష అనేది ఉంది.
శిక్ష.
ఏం శిక్ష? ఈ లోకంలో అంటే శిక్ష ఉంది, కానీ మనము అలాగే నడుచుకున్నాం అనుకోండి, ఆజ్ఞ అతిక్రమించి మన ఇష్టానుసారంగా దొంగతనం చేస్తా, ఇష్టానుసారంగా మనం నడుచుకుంటా, ఆజ్ఞ అతిక్రమించి ఇంకా హద్దులు మీరి మనం ప్రవర్తించినట్లయితే మనకి ఏముంటదంటే శిక్ష అనేది ఉంటుంది. ఆ శిక్ష ఆ విధంగా మనం నడుచుకుంటే ద్వారా మనం ఏమైపోతామంటే దేవునికి దూరం అయిపోతాం. ఏమైపోతాము? దేవునికి దూరం అయిపోయే వారం ఉంటాం. దేవునికి ప్రేమకు దూరం అయిపోయే వారం ఉంటాం. ఇంకా మనం ఏం పోగొట్టుకుంటామంటే దేవుని రాజ్యాన్ని పోగొట్టుకుంటాము. ఏం పోగొట్టుకుంటాం? దేవునితో ఉండే సన్నిధి పోగొట్టుకుంటాం కదా, దేవుని ప్రేమను పోగొట్టుకుంటాం. ఇంకేం పోగొట్టుకుంటాం అంటే దేవుని రాజ్యాన్ని పోగొట్టుకుంటాం, సంతోషం ఆనందాన్ని పోగొట్టుకుంటాం. దొంగకు నెమ్మది ఉంటుందా? దొంగకు సంతోషం ఉంటుందా అంటే ఉండదు. ఆజ్ఞ అతిక్రమించే మనలో కూడా ఏముండదంటే నెమ్మది సంతోషం అనేది ఉండదు. ఆజ్ఞ అతిక్రమించిన వారమైన మనము ఎవరి ద్వారా మనకు అంటే క్షమాపణ కలుగుతుంది?
మనం ఎవరి దగ్గరికి రావాలంటే ఇక్కడ ఎవరి దగ్గరికి రావాలా?
దేవుడి దగ్గర. దేవుడి దగ్గర.
యేసు ప్రభు దగ్గరికి రావాలి. ఎవరి దగ్గరికి రావాలా? యేసు ప్రభు దగ్గరికి రావాలి. ఈ యేసు ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు, ఆయన శిలువ దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, మనం ఆజ్ఞ అతిక్రమించిన పాపములు, మనం హద్దు మీరిన పాపాలు ఆయన ఏం చేస్తాడు? క్షమిస్తాడు. మోకరించండి, ప్రార్థన చేద్దాం. మోకరించండి, ప్రార్థన. మోకరించండి, ప్రార్థన. యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంతవరకు కూడా మీరు తోడుగా ఉంటూ వచ్చినారు ప్రభా. మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఏ మాటలు అయితే వారు విన్నారో ప్రభా, హృదయాల్లో భద్రపరచుకుంటూ సహాయం చేయండి. వాక్యానుసారంగా వారు జీవించి నడుచుకునే దానికి మీరు కృప చూపించి నడిపించమని మీకు ఎంతో వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించాడు వారి నామం తండ్రి, ఆమేన్.